నమస్కారం సార్.
చెప్పమ్మా. చూడమ్మా, నువ్వు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నావో, అప్పు తీసుకున్న బాకీ అడగడానికి నీ దగ్గరకు వస్తే నువ్వు నానా బూతులు తిట్టావట, చంపుతాను బెదిరించావట, ఆమె మీద కేసు వేసింది. ఒకవేళ ఆ కేసు రుజువు అయితే నీకు శిక్ష తప్పదు.
సార్, నన్ను ఎలాగైనా మీరే కాపాడాలి సార్.
సరేనమ్మా, ఆ విషయం నేను చూసుకుంటాను. కానీ నేను చెప్పినట్టు నువ్వు ఒక పని చేయాలి.
ఏం చేయమంటారు చెప్పండి సార్.
చూడమ్మా, కోర్టులో వాళ్ళ లాయర్ నిన్ను ఏం ప్రశ్నించినా, ఏం అడిగినా, "ఏ బే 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 బే" అను. అప్పుడు తర్వాత నేను చూసుకుంటాను. ఓకే? చూశావా అమ్మా, నేను చెప్పినట్లు నువ్వు చేయడం వలన నువ్వు మూగదానివని కోర్టు భావించి నీ కేసు కొట్టేసిండ్రు. మరి నా ఫీజు సంగతి?
బె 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 బె.